మెగ్నీషియం గొప్ప పోషకం. ఇది గుండె, కండరాలు, రక్తపోటు అదుపు, ఎముక పుష్టి, శక్తిని పుట్టించటం వంటి అత్యవసర పనుల్లో పాలు పంచుకుంటుంది. అయినా చాలామందిలో మెగ్నీషియం లోపం ఉంది. మెగ్నీషియం చాలా ఆహార పదార్థాలతో సహజంగానే లభిస్తుంది. మనకు సగటున రోజుకు 300 నుంచి 400 మిల్లీగ్రాములు మెగ్నీషియం కావాలి. గింజలు, నట్స్. గింజలు చిన్నవేగాని మంచి పోషకాల గనులు. వీటిల్లో ప్రోటీన్లు, పీచు, ఆరోగ్యకర కొవ్వులతో పాటు మెగ్నీషియం వంటి ఖనిజాలు దండిగా ఉంటాయి. సుమారు 30 గ్రాముల వేరుశనగలతో 40 మిల్లీగ్రాములు, గుమ్మడి గింజలతో 150 మిల్లీగ్రాములు, అవిసె గింజలతో 40 మిల్లీగ్రాములు, అరకప్పు మొక్కజొన్న గింజలు తింటే 27 మిల్లీగ్రాములు లభిస్తుంది. పప్పులు: కంది, పెసర, శనగ, మినప వంటి పప్పులన్నింటిలోనూ మెగ్నీషియం బాగా ఉంటుంది. అరకప్పు ఉడికించిన శనగలతో 60 మిల్లీగ్రాములు లభిస్తుంది. పాలు, పెరుగు అనగానే క్యాల్షియమే పాటు మెగ్నీషియం కూడా ఎక్కువే. ఒక కప్పు పాలలో 24 మిల్లీగ్రాములు, పావు కిలో పెరుగులో 40 మిల్లీగ్రాములు ఉంటుంది. కూరగాయలు, ఆకుకూరలు. మెగ్నీషియం విషయంలో ముదురు రంగు ఆకుకూరలు గొప్పవే. అరకప్పు ఉడికించిన పాలకూరతో 70 మిల్లీగ్రాములు లభిస్తుంది. అలాగే కూరగాయల్లో అరకప్పు బఠానీల్లో 30 మిల్లీగ్రాములు, బంగాళాదుంపల్లో 45 మిల్లీగ్రాములు ఉంటుంది.